Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మేష రాశి వారిని రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత ఈ పేరున్న స్త్రీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. తిను కేవలం ఇప్పుడే కాదండి, చాలా నాటి నుంచి మీ వెనకాల అలాగే మీ నాశనాన్ని కోరుతూ మీ వెనకే నడుస్తుంది. తను ఎవరో కాదు, మీకు బాగా తెలిసిన వ్యక్తి. ఎప్పుడు చూసినా మీ చుట్టుపక్కనే తిరుగుతూ మీ మంచి కోరుతున్నట్టు నటిస్తూ మీ వెనకాలే ఉంటూ మీకు గొయ్యలనేవి తీస్తూ ఉంది. కానీ మీరు మాత్రం ఏ మాత్రం కూడా తన గురించి తెలుసుకోక మరింతగా మరింతగా తనుని మీరు నమ్మేలాగా తను ప్రవర్తిస్తుంది. మీరు అంతగానే తన్ని నమ్ముతూ ఉన్నారు. అయితే ఎవరా లేడీ, తన పేరు ఏ అక్షరంతో మొదలవుతుంది, ఏ విధంగా తను మీ జీవితంలో వచ్చి మీకు జరిగే ప్రతి ఒక్క నష్టానికి కారణమవుతుంది, ఎలా మీ పనులు జరుగుతూ ఆగిపోతున్నాయి, ఎందుకు తిని ఈ విధంగా మీ వెనకపడుంది అనేది కూడా మీకు ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఈ వీడియోలో ఇప్పుడు తెలియజేయబోతున్నాం. అలాగే దీనికి పరిహారం అనేది ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చివరిలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్తి అవగాహనతోనే ఏ పనినైనా చేయగలుగుతారు. సగం తెలిసి తెలియనా చేసే పనులు ఎప్పుడు కూడా సక్సెస్ అవ్వవు. దాని నుంచి మనకి ఎటువంటి ఫలితం కూడా ఉండదు. అయితే ఇక వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేం పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఇప్పటిదాకా చూసే ఉంటారు. ఒక్కసారి గమనించుకోండి. మీరు చేసిన ప్రతి ఒక్క పని మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా పక్క వాళ్ళకి సంబంధించింది నష్టం అనేది కోరుకోరు. అలాగే వాళ్ళకి కూడా అంతా మంచే జరగాలి, అందరినీ మన అనుకొని మీరు ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ మీకు జరిగేదేంటి? ప్రతి పని రివర్స్లో అవుతూ ఉంటుంది. ఇక అబ్బా ఈ పని అయిపోయింది, ప్రతిదీ చాలా క్లియర్గా మంచిగా జరిగింది, ఇక దీనికి సంబంధించిన ఫలితం కోసం మీరు ఎదురు చూసినప్పుడు ఏదో ఒకటి నెగటివిటీ న్యూసే మీకు మీ చెవిన పడుతుంది. దానికి కారణం ఏంటి అని అంటే ఈ ఆడ మనిషి మీ వెనక ఉండటమే. రెండు వేల ఇరవై నాలుగులో మీకు ఏడినాటి శని కూడా ఉంది. కానీ ఇప్పుడు చూస్తే ఆ శని ప్రభావం కూడా తగ్గిపోయింది. అయినా కూడా మీకు ఏ మాత్రం కాస్త కూడా విరామం అనేది కనపడతలేదు. అంటే సేమ్ అదే ప్యాటర్న్లో పని అనేది జరుగుతుంది. మీరు ఏది చేసినా కూడా వెంటనే మీకు దాని ఫలితం అనేది ఏదైతే ఉందో అది మీకు ఆహ్లాదం కలిగించేలాగా కాకుండా దుఃఖానికే చేయటం చేస్తుంది.
ఆడ మనిషి ఎవరైతే ఉన్నారో తను ఇప్పటి నుంచే కాదండి, ఎప్పటి నుంచో మీ వెనక మీకు ప్రతి ఒక్క పని చెడగొట్టాలని చెప్పేసి చేస్తూ ఉంది. చూడండి, ఎప్పుడు కూడా ఇట్లాంటి పనులు చేసేవాళ్ళు బయట వాళ్ళు అయ్యి ఉండరు. ఎందుకు అనంటే బయట వాళ్ళతో ఎవరితో అయితే మనకి ఏ మాత్రం కూడా కమ్యూనికేషన్ లేకపోవటం, వాళ్ళు ఎవరో ఏంటో మనకి తెలియకపోవటం, మన జీవితంలో ఏం జరుగుతుంది, మనం అసలు ఎవరు అనేది కూడా తెలియని వాళ్ళతో మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి అసలు ఏం తెలియదు కాబట్టి. కానీ అదే మన చుట్టుపక్కన మనమంటూ ఏంటి, మనం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎటువంటి పనులు చేస్తున్నాము, మనం ఎటువంటి కొత్త కొత్త ప్రాజెక్టులోకి వెళ్తున్నామా, ఏదైనా బిజినెస్ పెట్టాలని అనుకుంటున్నామా, మన ఎదుగుదల ఏ విధంగా ఉంది, ఎవరైతే దగ్గరుండి బాగా గమనించుకుంటారో అటువంటి వాళ్ళతోనే మనకి ఎక్కువ సమస్య అనేది ఉంటుంది. ఎందుకు అనంటే వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితిలో, వాళ్ళు ఏమాత్రం కూడా సక్సెస్కి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితిలో వాళ్ళు చేసే పని ఇదే. వాళ్ళెటు ఎదగలేరు కాబట్టి ఎదిగే వాళ్ళని చూసి వాళ్ళకి అసూయ అనేది బాగా పెరిగిపోతుంది. అందుట్లో ఇప్పుడున్నది కలికాలం. ఎవరు ఎవరిని కూడా ఎదగలాగా చూడటానికి ఏమాత్రం నోచుకోరు. వాళ్ళు ఎంతసేపటికి నేను బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలని చెప్పి కోరుకునే ఉండేలాగా మెంటాలిటీ అనేది ఇప్పుడున్న జనాభాలో బాగా పెరిగిపోయింది. కాబట్టి మనతో పాటు పక్కనున్న వాళ్ళు, ఒక రకంగా చెప్పుకోవటానికి ఇది చాలా బాధాకరణం, కానీ మన తోబుట్టులు కూడా బాగా ఎదిగి పైకి వెళ్తుంటే పక్కనున్న వాళ్ళు కూడా ఏ మాత్రం కూడా దాన్ని చూసి సంతోషపడే వాళ్ళు చాలా తక్కువ మంది. నేను కూడా ఇదే ఇంట్లో పుట్టి పెరిగాను, నేను కూడా వీడితో సమానంగా ఉన్నాను, వీడికే ఎందుకు ఇంత నేమ్ ఫేమ్ అనేది ఉంది, నాకెందుకు రావట్లేదని చెప్పేసి కూడా ఈర్ష్యాభావం అనేది పెరుగుతుంది. ఈ ఈర్ష్యాభావం మరింత పెరిగి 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 ఇటువంటి కార్యక్రమాలకి దారితీస్తూ ఉంటుంది. మీ పైన చిన్న చిన్న నెగటివిటీస్ కూడా కాకుండా బ్లాక్ మ్యాజిక్ లాంటివి కూడా చేయటానికి వీళ్ళు వెనకాడట్లేదు. మీ ఎదుగుదల, మీ మంచితనం, మీకు జనాల మధ్యలో ఉన్న ఏదైతే మీ మంచితనం ఉందో దాన్ని చూసి వాళ్ళు ఓరవలేక, వాళ్ళంటూ ఏమీ చేయలేక ఎటువంటి పనులనేవి వీళ్ళు చేస్తున్నారు. అయితే ఎవరు ఆ మనిషి పేరు ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుంది? తన పేరు ఎస్ అనే అక్షరంతో స్టార్ట్ అవుతుంది. తను మీ చుట్టుపక్కనే ఉంటూ మీకు సంబంధించిన ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తూ దాన్ని బాగా తను వాచ్ చేస్తూ ఇటువంటి పనులకి దారితీస్తుంది. తను ఎంతసేపటికి మీ నాశనాన్నే కోరుతుంది. మీరు ఎంత ఎదగాలని చూసినా కూడా మిమ్మల్ని ఒక శనిలాగా పట్టి వెనకాల నుంచి లాగేస్తూ ఉంది. సో మీ జీవితంలో ఇటువంటి వాళ్ళు ఎవరున్నారా? వాళ్ళు రాకముందు మీ జీవితం ఏ విధంగా ఉంది, వాళ్ళు వచ్చిన తర్వాత మీరు ఒక్కసారి క్యాలిక్యులేట్ చేసుకుంటే ఏ సమయంలో ఏ విధంగా వాళ్ళనేది మీతో ఆచరిస్తున్నారు, ఎంత నమ్మకంగా మీరు కంప్లీట్గా ట్రస్ట్ అయ్యి తను మీ మంచి కోరుతున్నట్టుగా మీ దగ్గర నటిస్తూ మీరు ఎవరికైతే ఎక్కువగా ప్రతి ఒక్క పని మీరు చేయాలనుకుంది, చేయబోయే పని, అలాగే మీ మనసులో వచ్చిన ప్రతి ఫస్ట్ ఆలోచనని తీసుకెళ్ళి ఎవరితో అయితే షేర్ చేసుకుంటున్నారో వాళ్ళతో షేర్ చేసుకున్న తర్వాత మీకు వచ్చిన ఆటంకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కసారి క్యాల్కులేట్ చేసుకోండి. ఇక్కడితోనే మీకు అన్ని సమస్యలకి పరిష్కారం అనేది దొరికేస్తుంది. ఇక్కడ మీరు చేయాల్సిన పెద్ద పెద్ద తంత్రాలుకి సంబంధించిన హోమాలు అలాంటివి ఏమి లేదండి. కాస్త మీరు జాగ్రత్త పడితే సరిపోతుంది. మేం చెప్పిన ఈ యొక్క పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే మీకు అన్ని ప్రాబ్లం నుంచి ఇలాగే సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఎవరికి ఏదైనా తెలిస్తేనే కదా ప్రాబ్లం, తెలియకుండా చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు ఏం చేయబోతున్నారా, ఎక్కడికి వెళ్ళబోతున్నారా, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారనేది వాళ్ళకి తెలియకపోతే వాళ్ళు దానికి తగ్గట్టుగా ఆపోజిట్ వేలో దాన్ని చెడగొట్టే పని అనేది చేయటానికి వాళ్ళ కాడ అవకాశం అనేది ఉండదు. కాబట్టి మీరు తీసుకోవాల్సిన మొదటి జాగ్రత్త, మీరు ఏదైనా చేయాలనుకునే పనిని ఎవరితోనూ డిస్కస్ చేయకండి. మీ తల్లిదండ్రులు, మీ భార్య వీళ్ళకి తప్ప ఎవరికి కూడా తెలియచేయకండి. ఇక పని అయిన తర్వాత ఆటోమేటిక్గా ఆ పని జరిగిపోయింది కాబట్టి దాని గురించి ఎవరికైనా తెలిస్తే, మిమ్మల్ని అడిగితే అవును పలానా రోజు అనుకున్నాను, సడన్గా అయిపోయింది. ఈ విధంగా ఎప్పుడు దాకైతే మన లైఫ్ని మనం సెక్యూర్గా, సీక్రెట్గా ఉంచుకుంటామో అంతే మన సక్సెస్ అనేది మన చేతుల్లో ఉంటుంది. ఇక ఇప్పుడు దాకా వీళ్ళు చేసిన వాటి నెగటివిటీ నుంచి దూరంగా ఉండాలి అని అంటే మీరు చేయాల్సింది ఒకటే పని. మీ ఇంటికి ఎవరైనా వచ్చి వెళ్తున్నారు అని అంటే వెంటనే ఇంట్లో మీరు తీర్థ స్థలాలకి వెళ్ళినప్పుడు తెచ్చిన నీళ్ళు ఏవైతే ఉంటాయో, గంగాజలం కానీ యమునా వాటర్ కానీ, అంటే మన తీర్థ సప్త నదుల్లో ఏదైనా సరే తీర్థ నీళ్లు ఏవైతే ఉంటాయో వాటిని ఇంట్లో స్ప్రే చేసుకోండి. ఇక సాయంత్రం పూట మీరు ఇంట్లో కర్పూరం అలాగే దానిపైన ఒక ఐదు లవంగాల్ని పెట్టి దాన్ని ధూపాన్ని ఇంట్లో చూపించండి. ఇంట్లో ఎంతో చక్కగా హనుమాన్ చాలీసాని పఠించండి, లేదంటే ఇంట్లో ఆ పాటని పెట్టుకోండి. ఈ విధంగా చేస్తే సరిపోతుంది. అన్ని నెగటివిటీస్ ఇట్టే దూరం అయిపోతాయి. ఇక మీకు మంచి మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక మీ జీవితంలో మీరు కూడా జాగ్రత్త పడండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. Thank you so much friends.